చంద్రబాబు నాయుడు గారి రెండు నెలల పరిపాలనలో తానిచ్చిన హామీలు అమలు దిశగా వెళ్తున్నారా, వెళ్ళట్లేదా, ఎందుకు వాటి గురించి పట్టించుకోవట్లేదు, ఎందుకు ఇంత శాంతి భద్రతలో ఇంత సమస్య ఉంటే స్పందించట్లేదు, ఎందుకు చిన్న చిన్న ఉద్యోగులు ఆత్మహత్య ప్రయత్నాలు చేసినా అవన్నీ కంట్రోల్ చేయరు, ఈ విమర్శల సంగతి ఇంత రాష్ట్రంలో ఫ్రస్ట్రేషన్ సంగతి పక్కన పెడితే కొందరిని మాత్రం చంద్రబాబు నాయుడు గారు చాలా ఆనందంలో ముంచెత్తుతున్నారు, కొందరు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎస్, ముమ్మాటికి నిజం, కొందరైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకో తెలుసా? తప్పో కరెక్టో నేను నా లోతుల్లోకి వెళ్ళట్లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఆంధ్రప్రదేశ్లో అయినా లేకుంటే విభజిత ఆంధ్రప్రదేశ్ అయినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా ప్రభుత్వం సెక్రటరేటు సెక్రటేరియటు బదిలీలు, ఏమైనా పథకాలు, మండల office, taluka office, collector office, state secretariat, police station, రకరకాలు. ఇక్కడ అలా ఎవరు కనిపించేవాళ్ళు? మొత్తం పైరవీలు చేసేవాళ్ళు కనిపించేవాళ్ళు. ఆ ట్రాన్స్ఫర్ కావాలా, అది ఇంత మాట్లాడాలి, ఆ పైరవీలు చేసేవారి కింద ఒకరిద్దరు కింద లేయర్స్ ఉండేవాళ్ళు, వీళ్ళు తీసుకెళ్లే వాళ్ళు, ఈ పని చేయండి, ఇది మాకింత వస్తుంది, మీకు ఇంత వస్తుంది, ఇటువంటివన్నీ ఉంటుండే. లేదు ఒక పథకం కావాలా, అదిగో మండల ఆఫీస్ దగ్గరకు పోవాలి, అక్కడ ఉన్నోని తిరగాలి, ఆ ఏంది ఇక్కడి నేను మాట్లాడతాను పో ఎంఆర్ఓతో, నేను మాట్లాడతాను పో ఆర్ఐతో అని చెప్పి అనేవాళ్ళు. వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ఇంత తీసుకునేవాళ్ళు, రాకముందు తీసుకునేవాళ్ళు, టీలు తినిపించి తాగిపించుకునేవాళ్ళు, టిఫిన్లు తినిపించుకునేవాళ్ళు. ప్రభుత్వంతో పని అంటే ఇది సిస్టమ్, ఇది ఒక అఫీషియల్ సిస్టమ్. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ సిస్టమ్ మొత్తం లేకుండా పోయింది. ఇటువంటివి ఎక్కడా వినిపించలేదు. మన అంతకుముందు పేకాటలు అవి ఇవి యథావిధిగా ఎక్కడైనా పేకాట ఆడే వాళ్ళు పోలీసులు అరెస్ట్ చేస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళి పైరవికారులు వెళ్ళాలి, ఇంత డబ్బులు ఇప్పించాలి, పోలీసులకి ఇంత డబ్బు, ఇది ఇది అంతా ఒక వ్యాపారం. ఈ ఈ లేయర్సే లేవు ఆయన ఐదేళ్లలో. తప్పో ఉప్పో దీని మీద ఆధారపడిన వాళ్ళందరూ కూడా జగన్ గారిని తిట్టుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు సార్ వచ్చారు, యథేచ్ఛగా ఎక్కడ చూసినా పేకాట క్లబ్బులు, సాక్షాత్తు ఎమ్మెల్యేలా మాట్లాడుతున్నారు, పేకాట క్లబ్బులు లేకపోతే పేకాట ఆడకపోతే ఆయుష్ తగ్గిపోతుందని. ముఖ్యమంత్రితో మాట్లాడతామంటున్నారు. కింది స్థాయి నుంచి పేకాట మందు అందుబాటులో ఉంది, సో that దాని ద్వారా కింది స్థాయి నుంచి పోలీసుల కనుక ఫుల్గా డబ్బులు అందుబాటులో ఉంటున్నాయి. బాగా ఆ చైన్ సిస్టమ్ అనేది ఆ పేకాట ప్రకారం ఎస్టాబ్లిష్మెంట్ జరిగిపోయింది. ఇప్పుడు టీచర్ బదిలీలు అన్నా కూడా ఎంత ఇస్తామంటున్నారు, దానికోసం బ్రోకర్లు వచ్చేసారు, ప్రతి బదిలీ కింద డబ్బు. మళ్ళీ పాత సిస్టమ్ రెస్టోర్ అయిపోయింది.
సో ఆ పాత సిస్టంలో ఎవరెవరైతే ఏమంటారు ఆ సిస్టంలో భాగస్వాములుగా ఉంటారో కింద నుంచి పై వరకు ఫుల్ హ్యాపీ ఉన్నారు, వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. పాత సిస్టమ్ ఇలాగే ఉండే, అది మళ్ళీ రెస్టోర్ అయింది. సరే, ఇప్పుడు పథకాల గురించి మళ్ళీ ఏ ఆఫీసుల చుట్టూ తిరగాలో ఇంకా తెలియదు, ఎందుకంటే ఆయన ఏం ఇంకా పథకాలు ఇవ్వలే. ఇప్పుడు ఏమైనా ఒక పథకం ఇస్తే ఇప్పుడు ఏమంటారు తల్లికి వందనం అని చెప్పి అందరికి ఇవ్వాలనుకోండి, ఎవరెవరికి ఇవ్వాలి అన్నది కనుక ఆ నిర్ణయం తీసుకుని ఆ ప్రాసెస్ మొదలైతే మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అర్హుల జాబితా తీసుకుంటారా లేకపోతే అర్హులే ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగాల అప్పుడు తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ క్షేత్రస్థాయి నుంచి కూడా ఈ పైరవీకారులు మళ్ళీ యథేచ్ఛగా మండల ఆఫీసుల చుట్టూ, లేకుంటే ఇప్పుడు సచివాలయాలను వాళ్ళు ఇంకేదో చేస్తున్నారట, ఆ ఆఫీసుల చుట్టూ వాళ్ళు మళ్ళీ వాళ్ళదే రాజ్యం. అంటే అక్కడ అటు అధికారులకు ఇటు వీళ్లకు మధ్యలో వాళ్ళు హడావిడి, మంచిగా టవాళ్ళు వేసుకొని కొందరైతే మంచిగా సోపుడప్పుగా అక్కడ పెద్ద మనుషులకి చలామణి అవుతుంది. ఇది మళ్ళీ సిస్టమ్ రెస్టోర్ అవుతుంది. సో కింద పథకం దగ్గర నుంచి మొదలెడితే, పే కార్డు దగ్గర నుంచి మొదలు పెడితే, కింద హోంగార్డు దగ్గర నుంచి మొదలెడితే, కింద చిన్న స్థాయి ఉద్యోగి బదిలీల దగ్గర నుంచి మొదలెడితే, స్టేట్ సెక్రటరియట్లో పలుకుబడి ఉన్న వాళ్ళ వరకు కూడా ఇది ఒక పెద్ద చైన్ సిస్టమ్, పెద్ద చైన్ సిస్టమ్. సో ఆ చైన్ సిస్టంలో భాగమైన వాళ్ళందరూ కూడా ఫుల్గా డబ్బులు సంపాదించుకుంటున్నారు, వాళ్ళైతే హ్యాపీగా ఉన్నారు. మరి దీన్ని సమర్థిద్దామా వ్యతిరేకిద్దామా జనానికే తెలియాలి, ఎందుకంటే జనాలు చాలా పెద్దోళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు. మనం వాళ్ళనేమి ఏమంటారు చైతన్యం చేసే అంత సీన్ మనకు లేదు, వాళ్ళే గొప్ప చైతన్యవంతులు. కానీ వాళ్ళకే తెలుసు కరెక్టా తప్ప. వాళ్ళు కరెక్ట్ అనుకుంటే కరెక్ట్, తప్పు అనుకుంటే తప్పు, వాళ్ళు కరెక్ట్ అనుకుంటే కరెక్ట్, తప్పు అనుకుంటే తప్పు. బట్ ఈ పాత సిస్టమ్ అయితే భలే రెస్టోర్ అయిపోయింది బాగా. ఎక్కడ చూసినా ఇవే చర్చలు. అంటే ఈ సిస్టంలో ఉన్నోళ్ళు ఏం ఏమైనా పని ఉందా తెచ్చుకో, ఏమైనా పని ఉండి చేసి పెడతాం అంటున్నారు. ఇంతకుముందు ఇవేమి వినిపించుకొని ఉండే ఇటువంటి వాళ్ళు బాగా ఇప్పుడు పోనీ వాళ్ళు బ్రతకాలి కదా.